హాయ్ అండి, welcome to Ruksana vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ చేశానండి. చపాతీలోకి ఈ పచ్చడి చేశానండి. ఎండుమిర్చి టమాటాలు చాలా బాగుందండి, అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి ప్లీజ్. అబ్బా, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మా వీడియోస్ చాలా ముందుకు వెళ్తాయండి, యూట్యూబ్ ద్వారాగా చాలామందికి రీచ్ అవుతాయండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే గోధుమ పిండిని రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకొని కొద్ది సాల్ట్ వేసుకొని పిండిని అయితే బాగా కలిపి పెట్టుకోవాలండి. న్యాచురల్ నేను గోధుమలు తెచ్చి పట్టించినానండి. పిండి భలే సాఫ్ట్గా వస్తాయండి చపాతీలు అయితే. ఓకే అండి, ఇప్పుడు పిండి అయితే పక్కన పెట్టేశానండి. కలిపి చట్నీకి రెడీ చేస్తున్నానండి. ఎండుమిర్చి టమాటాలు అండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకటి రెండు చపాతీలు తినేవాళ్ళు నాలుగైదు తింటారండి ఇట్లా చేసుకుంటే. ఓకే అండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టేసానండి. ఇందులో ఎండుమిర్చి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. బాగా వేయించుకోవాలి. ఓకే అండి, బాగా దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు లేదు అందుకని నేను వేయలేదండి. బాగా వేయించుకోవాలండి. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే కడాయిలో నూనె రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. ఓకే అండి, టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు వేసుకుని బాగా చూడండి అసలు ఎంత బాగా వేగాయో, ఇట్లా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాం. ఓకే అండి, మనం ముందుగా వేయించుకున్న మిర్చిని దంచుకోవాలండి బాగా మెత్తగా. ఓకే అండి, మా రోల్ అయితే ఇదేనండి, అల్యూమినియం రోలు. అసలు ఎంత మెత్తగా వద్దంటే పచ్చడి ఎంత మెత్తగా వద్దండి, మిక్సీకే వేయనండి నేనైతే, దీంట్లోనే దంచుకుంటా. మామూలుగా మనం ఇంట్లో దంచుకుంటే ఎట్లుంటుందో రోల్లో అట్లాగే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, చింతపండు నానబెట్టుకోవాలి కొద్దిగా. దాంట్లో ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టేసుకోవాలండి. ఓకే అండి, మనం ముందుగా వేయించుకుని ఎండుమిర్చిని బాగా మెత్తగా దంచుకున్న తర్వాత చింతపండు వేసుకోవాలండి. వేసుకుని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఓకే అండి, బాగా మెత్తగా దంచుకోవాలి. ఓకే చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, ఇప్పుడు ఆనియన్స్ అవి వేసేసుకోవాలండి, వెల్లుల్లి రెబ్బలు. ఓకే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చపాతీ పిండిని చపాతీ ముద్దలాగా చేసుకుందాం.
ఓకే అండి, చపాతీలన్నీ ముద్దలన్నీ చూడండి చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు బౌల్స్ లాగా చేసుకొని చపాతీ రుద్దుకున్నట్టే రుద్దుకోవాలండి. అసలు పిండి ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా అండి, బాలే ఉంది అసలు. మనం పట్టించుకుంటాం కదండి, ఆ పిండి చపాతీయే వేరండి, అసలు చాలా స్మూత్గా వస్తాయి అసలు. ఓకే అండి, చపాతీ బాగా పలచగా రుద్దుకోవాలండి. ఓకే చూడండి, అన్నీ ఇట్లాగే చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాం. ఓకే అండి, ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు చపాతీ వేసుకుందామండి. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ముందే ఆయిల్ వేసుకోకూడదు. ఓకే అండి, చపాతీ అయితే అసలు ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. మనకు ఒకరోజు నైట్ చేసుకున్నవి మళ్ళీ మార్నింగ్ అయినా సరే చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి, గట్టిగానే ఉండవు. ఓకే అండి, చపాతీ అయితే బాగా వేగింది. ఇప్పుడు తీసేసుకుందాం. సో అన్నీ అలాగే చేసి పెట్టుకోవాలండి. ఓకే అండి, చపాతీ చపాతీలోకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.